భగవంతుని లోపల సమస్త సృష్టి ఉంటుందంటారు. అలాంటిది మీ కడుపులో ఆ భగవంతుడే ఉన్నాడు.
పాన్ ఇండియా స్టార్ Prabhas నటించిన సినిమా అంటేనే బిజినెస్ ఒక రేంజ్ లో జరుగుతుంది. లాంటి భారీ సినిమా అంటే బిజినెస్ ఏ రేంజ్ లో జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకు తగ్గట్లుగానే బిజినెస్ భారీగా జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ గా నిలవాలంటే బాహుబలి, సాలార్ని మించిన వసూళ్లను రాబట్టాల్సి ఉంటుంది. kalki సినిమా తెలుగు రాష్ట్రాలలోనే ఏకంగా నూట ఎనభై కోట్ల థియేటికల్ బిజినెస్ చేసినట్లు తెలుస్తుంది. మిగతా సౌత్ స్టేట్స్లో యాభై కోట్ల బిజినెస్ చేయగా నార్త్లో వంద కోట్లు, ఓవర్సీస్లో వంద కోట్ల బిజినెస్ చేసింది. అంటే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే వరల్డ్ వైడ్గా నాలుగు వందల ముప్పై కోట్లకు పైగా షేరు, ఎనిమిది వందల కోట్లకు గ్రాస్ రాబట్టవలసి ఉంటుంది. ఇప్పటిదాకా Prabhas కెరీర్లోనే అత్యధిక వసూలు రాబట్టిన సినిమా టాప్ త్రీ గమనిస్తే బాహుబలి టూ పద్దెనిమిది వందల కోట్ల గ్రాసు, సాలార్ ఏడు వందల కోట్ల గ్రాసు, బాహుబలి వన్ ఆరు వందల కోట్ల గ్రాస్ రాబట్టాయి. అంటే ఇప్పుడు kalki బాహుబలి వన్, సాలార్ వన్ సినిమాలను మించి కలెక్ట్ చేయాలి. అయితే kalkiపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే వెయ్యి కోట్ల నుంచి లెక్క మొదలవుతుంది అని ట్రెండ్ వర్గాలు అభిప్రాయపడుతున్నారు.
మాధవా.